సింగరేణి సంస్థ ఉత్పత్తితో పాటు ఉత్పాదకత పెంచడానికి, పనిగంటలు సద్వినియోగం చేసుకోవడం కోసం, మరీ ముఖ్యంగా భూగర్భ గనుల నష్టాలు తగ్గించడం కోసం ప్రత్యేక చొరవ చూపిస్తోంది. భూగర్భ గనుల కార్మికులు, అధికారులకు వాస్తవాలు వివరించడానికి మరియు కర్తవ్యాన్ని ప్రబోధించడానికి మల్టీ డిపార్ట్మెంట్ టీం సమావేశాల్ని ప్రతి గనిలో నిర్వహిస్తున్నారు. ఈ సమావేశాల్లో నష్టాలకు గల కారణాలు వివరిస్తున్నారు. సింగరేణి సంస్థలో ఉన్న భూగర్భ గనుల్లో ప్రధానంగా ఎస్డిఎల్, ఎల్హెచ్డి, కంటిన్యూస్ మైనర్ యంత్రాల ద్వారా బొగ్గు ఉత్పత్తి జరుగుతోంది. బొగ్గు ఉత్పత్తిలో ప్రధానంగా మిషన్ల ద్వారా ఉలులు దగాయిస్తూ ఉంటారు. అయితే ప్రతి షిఫ్టుకు ఇచ్చిన ఉత్పత్తి లక్ష్యాలు సాధించాలంటే షిఫ్టుకు ఎన్ని ఉలులు దగాయించాలి, ఒక్కొక్క ఎస్డిఎల్ యంత్రం లేదా ఎల్హెచ్డి యంత్రం ఎంత బొగ్గును ఉత్పత్తి చేయాలి అనేది నిర్దేశించడం జరిగింది. కానీ ఈ విషయంలో మనం చాలా వెనకబడి ఉండటం వల్ల గనుల్లో నష్టాలు వస్తున్నాయని గణాంక వివరాలు తెలియజేస్తున్నాయి. ఉదాహరణకు డ్రిల్ షిఫ్టుకు కనీసం యాభై ఉలులు దగాయించినట్లయితే అనుకున్న ప్రకారం ఉత్పత్తి సాధించే అవకాశం ఉంది. కానీ ప్రస్తుతం సగటున నలభై ఉలులు మాత్రమే దగాయిస్తున్నారు. దీనిని యాభైకి పెంచడానికి కృషి చేయాలని యాజమాన్యం విజ్ఞప్తి చేస్తోంది. అలాగే ఎస్డిఎల్, ఎల్హెచ్డి యంత్రాలు మూడు షిఫ్టుల్లో కలిపి ఇరవై నాలుగు గంటల సమయం ఉంటే ప్రస్తుతం వీటిని ఏడు గంటలు మాత్రమే వినియోగిస్తున్నాం. ఇది చాలా తీవ్రమైన అంశంగా పరిగణిస్తున్నారు. మూడు షిఫ్టుల్లో కలిపి ఇరవై నాలుగు గంటల్లో కనీసం పన్నెండు గంటలు ఈ యంత్రాలు పనిచేసే విధంగా చూసినట్లయితే ఉత్పత్తి పెరుగుతుందని, నష్టాలు తగ్గుతాయని యాజమాన్యం వివరిస్తోంది. రెండు వేల ఇరవై ఐదు జులై వరకు ఉన్న గణాంక వివరాలు పరిశీలించినట్లయితే సగటున ఒక ఎస్డిఎల్ యంత్రం రోజుకు నూట ముప్పై టన్నుల బొగ్గును ఉత్పత్తి చేయాల్సి ఉండగా కేవలం ఎనభై మూడు టన్నులు మాత్రమే సగటున ఉత్పత్తి చేయడం జరుగుతోంది. రోజుకు కనీసం పద్నాలుగు గంటలు పనిచేయాలని నిర్దేశించినప్పటికీ కేవలం ఐదు పాయింట్ ఏడు ఆరు గంటలు మాత్రమే పనిచేయడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడింది. దీన్ని సవరించుకుని ఎస్డిఎల్ యంత్రాలు కనీసం పద్నాలుగు గంటలు పనిచేసే విధంగా చూడాల్సిన బాధ్యత భూగర్భ గనుల అధికారులు, కార్మికులపై ఉందని యాజమాన్యం ఈ సమావేశాల్లో వివరిస్తోంది. అలాగే ఎల్హెచ్డి యంత్రాలు ఇవి రోజుకు కనీసం రెండు వందల యాభై టన్నుల బొగ్గును ఉత్పత్తి చేయాలని సగటు లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారు. కానీ ఈ యంత్రాలు సగటున కేవలం ఎనభై టన్నులు మాత్రమే బొగ్గు ఉత్పత్తి చేస్తున్నాయి. సగటున పద్నాలుగు గంటలు పనిచేయాల్సిన ఈ యంత్రాలు రోజుకు మూడు షిఫ్టుల్లో కలిపి ఆరు పాయింట్ రెండు నాలుగు గంటలు మాత్రమే పనిచేస్తున్నట్లు గమనించబడింది. కాబట్టి ఉత్పత్తి తగ్గడం వల్ల బొగ్గు ఉత్పత్తి ధర విపరీతంగా పెరిగిపోయింది. భూగర్భ గనుల్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో చూసినట్లయితే టన్ను బొగ్గు ఉత్పత్తి ధర తొమ్మిది వేల మూడు వందల అరవై ఎనిమిది రూపాయలు.
కానీ ఆ టన్ను బొగ్గు అమ్మకం ధర నాలుగు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది రూపాయలు మాత్రమే. అంటే ప్రతి టన్ను బొగ్గు పైన మనకు నాలుగు వేల ఆరు వందల రెండు రూపాయల నష్టం వస్తుందన్నమాట. అంటే సగానికి సగం నష్టం. ఈ రకంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మొత్తం భూగర్భ గనుల నుంచి యాభై తొమ్మిది పాయింట్ మూడు ఒకటి లక్షల టన్నుల బొగ్గు ఉత్పత్తి చేస్తే అమ్మకం ధర తక్కువ ఉండటం వల్ల రెండు వేల ఎనిమిది వందల పన్నెండు కోట్ల రూపాయల నష్టం వచ్చింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఈ నష్టం ఇంకా పెరిగింది. ఇన్ని నష్టాలతో బొగ్గు గనులు నిర్వహించడం కష్టమని యాజమాన్యం భావిస్తూ కనీసం నష్టాలు తగ్గించడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, దీనికోసం కార్మికులు, అధికారులు, యంత్రాలు పూర్తి పని గంటలు సద్వినియోగం చేయాలని ఈ సమావేశాల్లో పిలుపునిస్తున్నారు. ఎస్జీఎల్, ఎల్హెచ్డి యంత్రాలు కనీసం పన్నెండు గంటలు పనిచేసేలా చూడాలని, ఎస్జీఎల్ యంత్రాలు రోజుకు కనీసం నూట ముప్పై టన్నుల బొగ్గు, ఎల్హెచ్డి యంత్రాలు కనీసం రెండు వందల యాభై టన్నుల బొగ్గును ఉత్పత్తి చేయాలని కోరుతున్నారు. ఈ దిశగా కార్మికులు, ఉద్యోగులు కష్టపడాలని, నష్టాల గనులను లాభాల దిశగా నడపడానికి కృషి చేయాలని యాజమాన్యం పిలుపునిస్తోంది. ఇవే విషయాలను సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం భూగర్భ గనుల పర్యటనలో జరిగిన సమావేశాల్లో వివరించారు. ఇక ఓపెన్ కాస్ట్ గనుల్లో కూడా భారీ బొగ్గు ఉత్పత్తి యంత్రాలైన షవల్స్ రోజుకు పంతొమ్మిది పాయింట్ ఏడు గంటలు అందుబాటులో ఉన్నప్పటికీ కేవలం పన్నెండు పాయింట్ ఏడు గంటలు మాత్రమే వినియోగిస్తున్నారు. ఏడు గంటల సమయం నిరుపయోగంగా అవి పడి ఉంటున్నాయని గణాంక వివరాలు తెలియజేస్తున్నాయి. తద్వారా సాధించాల్సిన ఉత్పత్తి కన్నా తక్కువ ఉత్పత్తి సాధిస్తున్నామని యాజమాన్యం వివరిస్తుంది. ఇక డంపర్లు కూడా అలాగే ఉన్నాయి. పద్దెనిమిది పాయింట్ ఏడు గంటలు అందుబాటులో ఉంటే వీటిని తొమ్మిది పాయింట్ నాలుగు గంటలు మాత్రమే వినియోగిస్తున్నామని, సుమారు తొమ్మిది గంటలు అవి నిరుపయోగంగా ఉంటున్నాయని తెలియజేస్తున్నారు. వీటిని వంద శాతం వినియోగించినట్లయితే ఉత్పత్తి గణనీయంగా పెరుగుతుందని, తద్వారా కంపెనీ ఉత్పాదకత పెరుగుతుందని, కాబట్టి ఉత్పత్తి ఖర్చు తగ్గి తక్కువ ధరకే వినియోగదారులకు బొగ్గు అమ్మగలం అని యాజమాన్యం వివరిస్తోంది.